ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మనకి ధనం అనేది ఎప్పుడూ ఆటంకం లేకుండా రావడానికి ఇంటిలో ఎప్పుడూ కూడా సకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ లేకుండా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి, అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి ధన ద్వారాలు అంటే ధనానికి సంబంధించిన ద్వారాలు ఎప్పుడూ కూడా ఓపెన్గా ఉండడానికి ఏ పదార్థాలు పెట్టుకోవాలి, వేటిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల అలాంటి వృద్ధిలోకి వస్తాము, కుటుంబ వృద్ధిలోకి వస్తుంది, ఆరోగ్యం బాగుండాలి, అన్ని పనులు కూడా అవుతూ ఉండాలి, గ్రహాల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేనప్పుడు మనకు ఎదురయ్యే సమస్యల నుంచి కూడా మనం బయటపడడానికి ఏదైనా ఉపాయాలు ఉన్నాయని చాలామంది అడిగారు. మనం ఈ రోజున ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. 9 వస్తువులు మన ఇంట్లో కంపల్సరీగా ఉండాలి. ఇది లాల్ కితాబ్లో మనకి అనుభవపూర్వకంగా పెద్దలు వాస్తురీత్యా అలాగే జ్యోతిష్యరీత్యా ఎన్నో రకాల పరిహారాలు లాల్ కితాబులు చెప్పడం జరిగింది. లాల్ కితాబు నుంచి ఈరోజు మీకు నేను అద్భుతమైన 9 పరిహారాలు చెప్తాను. ఇది ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి ధనద్వారాలు ఓపెన్ అవుతాయి. ఆ పదార్థం పెట్టుకోవడం వల్ల కలిగే లాభము మీకు చెప్తాను. మీకు ఆశ్చర్యంగా ఉండవచ్చు, కొన్ని పదార్థాలు మన నిత్య జీవితంలో అంత ప్రభావాన్ని చూపిస్తాయా అని కూడా మనం ఆశ్చర్యపోవచ్చు. ఆ పదార్థాలు ఏంటి, ఎలా పెట్టుకోవాలి మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం లాల్ కితాబులో ఎన్నో రకాలైన తాంత్రిక ప్రక్రియలు అంటే చిట్కాలు, ఉపాయాలు ఎన్నో ఉన్నాయి. మన జీవితాలకి చాలా తేలికైన, అంటే ఒక రకంగా చెప్పాలంటే తేలికైనవి, అందరూ ఆచరించగలిగేవి, అనుభవపూర్వకంగా పెద్దలు మనకు చెప్పడం జరిగింది. అందులో మనం కొన్ని వస్తువులు కంపల్సరీగా ఇంట్లో ఉంచుకోవాలి. ఆ వస్తువుల్లో మొదటిది మీకు చెప్తాను, వెండితో చేసిన ఏనుగు బొమ్మలు. మనం అంతకుముందు చాలా వీడియోలో ఏనుగు బొమ్మలు చెప్పుకున్నాం. మీరు చూడండి, పెద్ద పెద్ద షాపుల్లో కూడా వెండి కోటింగ్ వేసిన వేణు బొమ్మలు ఉంటాయి. ఇలా 2 బొమ్మలు ఉంటాయి. మీరు ఎవరైనా సరే మీ ఇంటిలో చిన్నదైనా సరే ఏనుగు బొమ్మని మీ పూజా మందిరంలో ఇలా తొండం ఎత్తు ఉన్న బొమ్మల్ని, 2 బొమ్మల్ని, చిన్న వెండి బొమ్మలనైనా పెట్టుకోండి మీ పూజా మందిరంలో. మీకు ఎప్పుడూ కూడా మనశ్శాంతి ఉంటుంది, ఇంటికి లక్ష్మీదేవి రావడానికి సిద్ధంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మీకు ఇంట్లో లేమి అంటే ఒక రకంగా చెప్పాలంటే కష్టాలనేవి రాకుండా ఉండడానికి, ధనద్వారాలు ఓపెనే ఉండడానికి వెండి అనేది ఉపయోగపడుతుంది. మనసుకు సంబంధించిన సమస్యలు ఏదైనా సరే మీ పూజా మందిరంలో వెండి బొమ్మలు ఉండటం వల్ల ఖచ్చితంగా మీరు అలాంటి సమస్యల నుంచి బయటపడతారు. ఇది కంపల్సరీగా ఉండవలసిన విషయం. అలాగే రెండోది చెప్తాను, ఆశ్చర్యం కలుగుతుంది. రోలు రోకలి చిత్రంగా అనిపించవచ్చు. మన పెద్దలు మనకి రోలు రోకలు కూడా ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది అని చెప్తారు. చాలామంది పూర్వం రోజుల్లో రోలుకి రోకల్ని కూడా కొన్ని సందర్భాల్లో పూజ చేసేవారు. రోలుకి రోకలికి ఆ శక్తి ఉంది కాబట్టి చిన్నదైనా సరే ఇంటిలో రోలు ఉంచుకోవాలని అర్థం. దానివల్ల మీకు ఏదైతే ఎవరైనా సరే మీ మీద ప్రయోగాలు చేసినప్పుడు, కృత ప్రయోగాలు కావచ్చు, తంత్ర ప్రయోగాలు కావచ్చు, ఏదైనా ప్రమాదం ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మీకు ఆ ప్రమాదం మీ మీద రాకుండా రోలు రోకలి కూడా అడ్డుకుంటుందని శాస్త్రం చెప్తుంది. అది రెండో వస్తువు. మూడో వస్తువు చెప్తాను. మన ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు బాగా గుర్తుంచుకోండి, పూజా సామానుల్లో ప్లేట్లు కావచ్చు, ఉద్దిరణలు కావచ్చు, అలాగే గ్లాసులు కావచ్చు, కలిశాలు కావచ్చు, వెండితో చేసిన పూజా సామాన్లు ఉండటం వల్ల, వెండి సామాన్లతో పూజ చేయడం వల్ల మన ఇంటిలో మనకి అద్భుతమైన శక్తి వస్తుంది. అంటే సూర్యశక్తి, మనకి రోగాలు రాకుండా ఉంటాయి, ఎన్నో రకాలైన తాంత్రిక ప్రయోగాల నుంచి రక్షణ కలిగిస్తాయి. భగవంతుడికి శక్తిని మనం త్వరగా ప్రసన్నం చేసుకోగలుగుతాం. భగవంతుడు మనకి అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. ఆర్థికమైన స్వలంబన అంటే మీకు సూర్యబలం పెరుగుతుంది, మీకు ఆర్థికమైన స్వలంబన పెరుగుతుంది. జీవితంలో ఉద్యోగరీత్యా కావచ్చు, మిగతా విషయాల్లో కూడా మీరు ముందుకు వెళ్తారు. గమనించండి, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో వెండి సామానుతో పాటు ఈ రాగి సామాను, అంటే ఒక రకంగా చెప్పాలంటే కాపర్ సామాను కూడా ఉంటానే ఉంటాయి. పూజల్లో కూడా వాడుతూ ఉంటారు. ఆరోగ్యానికి మనం ఉపయోగించినప్పుడు దీనికి ఉన్న శక్తి అమోఘమైంది. కంపల్సరిగా మీ పూజా సామానుల్లో ఇది కూడా ఉంచుకోండి. రాగి సామాను కంపల్సరీగా ఉంచుకోండి. అలాగే మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, ఇంటిలో కంపల్సరిగా తేనె అనేది ఉండాలి. మన పెద్దలు చెప్పిన మాట ఏంటంటే తేనె అనేది ఉండాలి. ఇది తేనె ఎలా తయారవుతుంది? పువ్వుల్లో ఉన్న మకరందం. మకరందం ఎక్కడైతే ఉంటుందో పువ్వు మకరందంలోంచి, పువ్వుల్లోంచి వచ్చిన మకరందం తేనె, ఒరిజినల్ తేనె కనుక మన ఇంట్లో ఉండటం వల్ల మన ఇంటిలో అమ్మవారి శక్తి మనకు ఉంటుంది, ఐశ్వర్య శక్తి ఉంటుంది. చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో మట్టి కుండ తీసుకొని, కొత్త మట్టి కుండ తీసుకొని దానిలో తేనె పోసి చక్కగా కట్టేసి, మంచి చక్కగా మూత కట్టి ఉంచుతారు. అలా నిలవ ఉంచుతారు. ఎందుకంటే అమ్మవారి శక్తి ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైతే తేనె ఉంటుందో అక్కడ దేవతలు ఉంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి కంపల్సరిగా ఇంట్లో తేనెని ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అది కూడా ఒరిజినల్ తేనెని మట్టి పాత్రలో, కొత్త చిన్న మట్టి పాత్ర దొరుకుతుంటాయి, దాంట్లో చక్కగా మూట కట్టి మీరు ఎక్కడైనా అల్మరలో పెట్టుకోండి. మీకు యోగ్యత కలుగుతుంది. ధన ద్వారాలు ఓపెన్ అవ్వడానికి తేనె కూడా ఒక మార్గం. అలాగే మన ఇంట్లో మనం ఇంకొక పదార్థం చెప్తాను నేను. ఎప్పుడైనా సరే మీకు నకారాత్మక శక్తి మిమ్మల్ని వెంటాడుతుంది అంటే దుష్ట ప్రయోగాలు ఇలాంటి బాధలు కలుగుతున్నప్పుడు ఇంట్లో కంపల్సరిగా సుర్మా ఉండాలి. ముస్లిమ్స్ వాడుతూ ఉంటారు, కంటికి పెట్టుకుంటారు కాటిక, సుర్మా అంటారు. మీ ఇంట్లో కంపల్సరిగా సుర్మా అనేది ఇంట్లో ఉండాలి. ఇంట్లో సుర్మా కంపల్సరిగా ఉండటం వల్ల మీ మీద నకారాత్మక శక్తి పనిచేయదు. అందుకని ముస్లిమ్స్ చాలా వరకు కంటికి సుర్మా పెట్టుకుంటారు. మనం కాస్త చూసే వాళ్ళకి ఇదిగా అనిపించవచ్చు. దానిలో ఆయుర్వేదపరమైన విధానంతో పాటు దాంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే సుర్మాని విధి విధానంగా తయారు చేస్తారు. ఆముదంతో కాటుక పట్టి దానిలో కొన్ని పదార్థాలు కలిపి చేస్తూ ఉంటారు. ఇది మనకి పూజా వస్తువుల షాపుల్లో కూడా దొరుకుతుంది. దీన్ని మీరు తెచ్చుకొని కంపల్సరీగా ఇంట్లో పెట్టుకోండి. మీ మీద దుష్ట ప్రయోగాలు, నకారాత్మక దృష్టి, చెడు దృష్టి లాంటివి పనిచేయకుండా ఉండాలంటే ఇంట్లో కంపల్సరీగా సుర్మా ఉండాలి. మీరు ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఇప్పుడు ఆరో వస్తువు చెప్తాను. వెండితో చేసిన మనకి బాక్సులు ఉంటాయి, చిన్న చిన్న బాక్సులు దొరుకుతాయి. దాంట్లో గంగాజలం, మన పవిత్ర నదుల నీరుని ఏదైనా సరే, అంటే కృష్ణా, గోదావరి, పెన్నా, తుంగభద్ర, ఏదైనా పవిత్ర నది జలాన్ని తీసుకొని ఆ బాక్సులో నింపి ఎప్పుడు ఉంచుకోవాలి. మనం వెండితో వాడుతూ ఉంటాం, ఉద్రను వాడుతూ ఉంటాం, వెండి సామాన్లతో వాడుతూ ఉంటాం. బాక్సులు దొరుకుతాయి, వెండి బాక్సులు దొరుకుతుంటాయి, చిన్నదైనా సరే. దానిలో మీరు నదీ జలాన్ని, పవిత్ర జలాన్ని కనుక, గంగను కనుక పెట్టుకుని ఉంటే మీ ఇంటిలో ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా ధన ప్రవాహం అనేది మీ ఇంట్లోకి రావడానికి సిద్ధంగా ఉంటుంది. అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు రావడానికి సిద్ధంగా ఉంటారని అర్థం. కంపల్సరీగా వెండి బాక్స్ దొరుకుతుంది, చిన్న బాక్సులు దొరుకుతాయి, చిన్నదైనా పెట్టుకోండి, దాంట్లో నీరుని పోసుకోండి. కృష్ణ, గోదావరి, పెన్నా, తుంగభద్ర, గంగాజలం ఏదైనా సరే పుణ్యనది జలాన్ని నింపి పెట్టుకోవాలి. అది ఎప్పుడూ పక్క పెట్టుకుని ఉంచుకోవాలి. అది మీరు ఎక్కడైనా నలవరలో పెట్టుకొని ఉంచుకోండి, మీకు ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే బెల్లం, మన ఇంట్లో వాడే బెల్లం, ఇది దేశీ బెల్లం అంటాం. అంటే మామూలుగా కాసి చేస్తూ ఉంటారు బెల్లం, దాన్ని నల్లగా ఉంటుంది బెల్లం. ఎప్పుడూ కూడా మీ ఇంట్లో మీ దేవతార్చనలో కావచ్చు, నైవేద్యాలకు కావచ్చు, బెల్లాన్ని వాడుతూ ఉంటారు. పెద్ద పెద్ద దేవాలయాల్లో అంటే తయారు చేసిన బెల్లాన్ని, అంటే మన దేశీ బెల్లం అంటాం దాన్ని. అంటే మన గ్రామీణ ప్రాంతాల్లో చెరుకుని వండి తయారు చేస్తారు చెరుకు రసం నుంచి. అలాంటి బెల్లాన్ని కనుక రోజు మనం ఇంట్లో ఉండటం మంచిది. అలాగే దేవతా పూజలకి, దేవతలకు నైవేద్యంగా కూడా మనం చేస్తూ ఉంటే ఒకే బెల్లాంతో, అది కూడా కెమికల్ లేకుండా ఉండే బెల్లానితో కనుక మనం దేవతలకు మనం నైవేద్యం పెడుతూ ఉన్నా మన ఇంట్లో ఉన్న ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కృప మన మీద ఉండి అదృష్టం కలిసి వస్తుంది. అద్భుతం అంటే అద్భుతం, మామూలు అద్భుతం కాదు. ప్రయత్నపూర్వకంగా మన పెద్దలు చెప్పారు, చాలామంది పెద్దలకు తెలుసు, మీరు అడిగి చూడండి. బెల్లాన్ని ఎప్పుడు దాచేవారు, మనకి బుట్టల్లో పెట్టి బెల్లాన్ని దాచి ఉంచేవారు. ఎందుకంటే బెల్లం పంచేవారు పెద్దలు ఆ రోజుల్లో, పూర్వం రోజుల్లో. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చి తీరుతుంది, ఇది గుర్తుంచుకోండి. కంపల్సరిగా దేశీ బెల్లాన్ని వాడాలి. అలాగే ఇంకొక మాట ఇంకోటి చెప్తాను మీకు. వెండితో చేసిన 4 పలకలుగా ఉన్న ఇటుకరాయి, అంటే స్క్వేర్గా 4 పలకలుగా ఉన్న చిన్నదైనా సరే మీ ఇంట్లో పెట్టుకోండి. వాస్తురీత్యా మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా, వాస్తుకు సంబంధించి ఇబ్బందులు ఉన్నా, దానివల్ల ధనం రాకుండా ఉన్న వెండి బిస్కెట్ అంటాం దాన్ని, స్క్వేర్గా ఉండే ఇటుక అంటాము, మనకి మార్కెట్లో దొరుకుతాయి, అది పెట్టుకోండి. కంపల్సరిగా మీకు మార్పు వస్తుంది. వాస్తుశాస్త్రంలో చాలా వరకు ఇళ్ళల్లో గుమ్మాల దగ్గర ప్రతిష్ఠ చేస్తూ ఉంటారు. మామూలుగా అయినా సరే మీ ఇంట్లో వెండి చిన్నదైనా సరే, ఒక 10 గ్రాములదైనా 20 గ్రాములదైనా సరే వెండి ఇటుకని పెట్టుకోండి. మీకు ఇంట్లో వాస్తు దోషాల వల్ల కలిగే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అలాగే తొమ్మిదవది ఆంజనేయ స్వామి. ఎవరైనా సరే గుర్తుంచుకోండి, మన ఇళ్లలో కంపల్సరిగా ఆంజనేయ స్వామి పటం కానీ విగ్రహం కానీ చిన్నదైనా ఉంచుకోవాలి. ఎన్నో వీడియోలు చెప్పాను నేను, మళ్ళీ చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే ఆంజనేయ స్వామిని మీ ఇంట్లో దక్షిణ ముఖం వైపు ఇలా పెట్టి ఉంచితే మీ ఇంటి మీద నకారాత్మక శక్తి కానీ, దుష్టపీడ కానీ, శత్రు ప్రయోగాలు కానీ పనిచేయవు. మీ ఇంటి బయట, మనం అందరం ఇంటి బయట ఆంజనేయ స్వామి తగిలించుకుంటూ ఉంటాం, ఫ్రేమ్ ఇలాంటి పటాలు పెట్టుకుంటూ ఉంటాం. మీ ఇంటి బయట ఉంటే బయట ఆంజనేయ స్వామి ఉన్నా మీ ఇంటి మీద ఎటువంటి దుష్ట ప్రయోగాలు కానీ ఇలాంటివి ఏమీ పని చెయ్యవు. లాల్ కితాబులో ఇలాంటి విషయాలు ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. కొన్ని లక్షల ఉపాయాలు లాల్ కితాబు నుంచి మనకు ముందు ముందు రోజుల్లో కూడా మనం తెలుసుకుంటాం. ఈ 9 వస్తువుల్లో ఏదైనా ఒకటి మీరు ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ ధన ద్వారాలు ఓపెన్ అవుతాయి. లక్ష్మి మీ ఇంట్లో ఎప్పుడూ ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అంటారు, గురువుగారు ఇవన్నీ దొరకవు కదండి గురువుగారు, ఒక్కటన్నా తెచ్చుకుని పెట్టుకోండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మీరు వస్తువులు ఎప్పుడు అమ్ముతారు అని. నేను ఖచ్చితంగా ఏప్రిల్ కల్లా మొత్తం అంతా మీకు రెడీ చేసి మీ ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను. మీకు వస్తువులు చాలా వరకు రుద్రాక్షల దగ్గర నుంచి అన్ని వస్తువులు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు నన్ను కాస్త, ఎందుకంటే ఒరిజినల్ వస్తువులు దొరకడం చాలా కష్టంగా ఉంది, వాటిని మీకు అందుబాటులో తీసుకురావడానికి కష్టపడుతున్నాను. ఆ పని పూర్తయిన తర్వాత మీకు అందరికీ కూడా కామెంట్ చేసిన ప్రతి వ్యక్తికి కూడా నేను ప్రతి వారికి లింక్ పంపిస్తాను. ఎందుకంటే ఎంతమంది చేస్తే అంతమంది కూడా నేను పంపిస్తాను. అందరికీ కూడా ఒరిజినల్ వస్తువులు ఇవ్వడానికి ప్రయత్నం చేద్దామని నా మనస్ఫూర్తి కోరిక. ఆ పరాదేవ సంకల్పం కూడా అదే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు నేను వెబ్సైట్ పెట్టాను, కానీ వెబ్సైట్ని పేమెంట్ గేట్ దగ్గర ఆపేసాను. కారణం ఏంటంటే వస్తువులు ఒరిజినల్ వస్తువులు ఇవ్వాలి, ఏదో తీసుకొచ్చి మీకు ఇవ్వకూడదు అనేది నా ఉద్దేశం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేస్తున్నాను. ఆ పరాదేవత అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా మీ అందరికీ ఒరిజినల్ వస్తువులు ఆడే ప్రయత్నం చేస్తాను. ఈలోపు మీరు ఇలాంటి వస్తువులన్నీ కూడా మీకు దగ్గర పూజా వస్తువులు అమ్మే షాపుల్లోనూ, వెండి అమ్మే షాపుల్లోనూ దొరుకుతూ ఉంటాయి. ఆ షాపుల్లో మీరు ఏదో ఒక వస్తువు తీసుకొని ఇంట్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ధనద్వారాలు ఓపెన్ అవుతాయి. వాస్తు దోషాలు లాంటివి మీ మీద పనిచేయకుండా ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.